బంధాన్ని ఎలా నిలుపుకోవాలి? చాలామంది బంధాన్ని కాపాడుకోలేక విడిపోతుంటారు. వాటికి కారణాలు ఏంటో అని ఆలోచిస్తే చిన్న చిన్నవే. బంధాన్ని అర్థం చేసుకోలేక ఆనందానికి దూరం అవుతారు. మనిషి అన్నాక కొన్ని విషయాలను తప్పకుండా పాటించాలి. అందులో రిలేషన్షిప్ ఒకటి. లైఫ్లో రిలేషన్షిప్ పాత్ర చాలా ముఖ్యమైనది. బంధాలు, అనుబంధాలు లేని జీవితము వ్యర్థం. అందుకే వాటిని ఖచ్చితంగా పాటించాలి. బంధాన్ని నిలబెట్టుకోవాలి. జీవితాన్ని ఒడిదుడుకులు, ఆటుపోట్లు, ఆటంకాల నుంచి కాపాడుకునేందుకు బంధాలు దోహదపడతాయి. బంధాల విలువ తెలుసుకోవాలి. పరస్పర గౌరవం ఇచ్చుకోవడం వలన బంధం బలపడుతుంది. బంధంలో చిన్న చిన్న గొడవలు ఉండాలి. కానీ ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఎప్పుడూ తీపి మాత్రమే ఉన్నా అది మంచిది కాదు. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు ఉండాలి. అప్పుడే ఇంకా దగ్గరవుతారు. మీ బంధంలోని వ్యక్తి గురించి ఇతరులతో చులకనగా మాట్లాడకండి. సంబంధంలో సరదా అనేది ఉంటుంది. అయితే ఈ ఫన్నీ పరిమితుల గురించి మీకు తెలియాలి. ఇతరుల ముందు హర్ట్ చేసేలా చులకన చేయొద్దు. అభిప్రాయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అవతలి వ్యక్తి ఏదైనా చెబితే ముందుగా వినాలి. ఆ తర్వాత మీ నిర్ణయాన్ని చెప్పాలి. చిన్న చిన్న ప్రశంసలు, అంగీకారాలతో సంబంధంలో గౌరవం పెరుగుతుంది. వారి ప్రయత్నాలను గుర్తించడం ముఖ్యం. తప్పులు చేసిన సమయంలో క్షమించాలి. దీని వలన మీ రిలేషన్షిప్ బలపడుతుంది. రోజులు, కాలాలు గడుస్తుంటే సంబంధంలో విసుగు పుట్టడం సహజం. అందుకే ప్రారంభం నుండి ప్లాన్ ప్రకారం రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. మనిషి మనిషితో ఎన్నో అవసరాలుంటాయి. వాటితో ఆటంకాలు రావద్దు అనుకుంటే మానవ సంబంధాలు తప్పనిసరి. ఇక్కడ అవసరం అంటే ఆర్థికపరమైనవి మాత్రమే కాదు. ఇతరుల సలహాలు, సూచనలు స్వీకరించడం. వారి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవడం. వారు చూపిన మార్గాన్ని అనుసరించడం. లైఫ్ సెటిల్ చేసుకోవడం లాంటివి ఉంటాయి. మీరు ఎవరినైతే మంచి రిలేషన్షిప్ చేయాలో ఏమో కొన్నిసార్లు మీకంటే చిన్నవారు చెప్పిన సలహా కూడా మీకు ఉపయోగపడవచ్చు. ఏ బంధంలోనైనా ఎదుటి వాళ్ళు మాట్లాడుతుంటే శ్రద్ధగా వినాలి. వారు పలకరించినప్పుడు నవ్వుతూ పలకరించాలి. ఒక్కోసారి మీ రిలేషన్షిప్లోని వ్యక్తి అభిప్రాయం, మీ అభిప్రాయం వేరుగా ఉండొచ్చు. ఎదుటి వాళ్ళను అంగీకరించే గుణం ఉండాలి. మనకు నష్టం లేదు అనుకున్నప్పుడు వారితో అభిప్రాయంతో ఏకీభవించి వారిని హ్యాపీ చేయండి.
పలకరింపు లేకపోతే అనుబంధాలు ఉండవు. ఒకరిని ఒకరం గౌరవించుకోకపోతే ప్రేమలు ఉండవు. నమ్మకం అనేది లేకుంటే ఒకరితో ఒకరు ఉండలేరు. భావాలకు విలువ ఇవ్వకుంటే బంధాలు దూరమవుతాయి. క్షమించే గుణం లేకపోతే బంధాలు కొనసాగింపు కష్టమవుతుంది. నిర్లక్ష్యం చేస్తే బంధానికి బలం తగ్గిపోతుంది. అర్థం చేసుకుంటేనే బంధంలో ఆనందం ఉంది.